లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్. సింహరాశి వారికి జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా చాలా శక్తివంతమైన నెలగా ఉండబోతోంది. కానీ ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ నెలలో మీకు ఒకవైపు అద్భుతమైన అవకాశాలు వస్తే, మరోవైపు కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. మరి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుని ఎలా ముందుకు వెళ్లాలో అదే అసలైన సవాల్. ఈ నెలలో ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే రెండు విభిన్నమైన ఫలితాలుంటాయి. నెల మొదటి భాగంలో లక్ష్మీదేవి కటాక్షం మీపై పూర్తిగా ఉంటుంది. మంచి ఆర్థిక లాభాలు చూస్తారు. కాని నెల రెండో భాగానికొచ్చేసరికి ఖర్చులు కూడా అదే రేంజ్లో పెరుగుతాయి. అందుకే సంపాదించిందాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడమనేది ఈ నెలలో చాలా ముఖ్యం. సరే, ఇక మీ కెరీర్ విషయానికొస్తే మీ ఆశయాలు చాలా పెద్దవిగా ఉంటాయి. వాటిని అందుకునే శక్తి కూడా మీకుంటుంది. కానీ గుర్తుంచుకోండి, అడుగులు మాత్రం చాలా వివేకంతో వెయ్యాలి. ఎందుకంటే కెరీర్లో గ్రోత్ అయితే పక్కాగా ఉంది, కానీ తీసుకునే ప్రతి నిర్ణయం చాలా కీలకం. ఉద్యోగంలో ఉన్నవాళ్లకు మాత్రం ఇది నిజంగా ఒక పండగలాంటి సమయం. గ్రహాలన్నీ మీకు ఫుల్ సపోర్ట్గా ఉన్నాయి. కొత్త జాబ్ కోసం చూస్తున్నారా లేదా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే ఇదే పర్ఫెక్ట్ టైం. మీ కెరీర్ గ్రాఫ్ పాజిటివ్గా దూసుకుపోవటం ఖాయం. అయితే వ్యాపార యజమానులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏదైనా పెద్ద డెసిజన్ తీసుకునే ముందు అస్సలు తొందరపడొద్దు. అవసరమనుకుంటే మీ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్ సలహా తీసుకోవడం చాలా మంచిది. ఇక మన వ్యక్తిగత జీవితం సంగతేంటి? ఇక్కడ కూడా రెండు రకాల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రేమ, కుటుంబ సంబంధాల్లో ఒకవైపు సంతోషం, మరోవైపు చిన్న చిన్న ఘర్షణలు రెండూ ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల ఎన్నో మధురమైన జ్ఞాపకాలను ఇస్తుంది. మీ మధ్యబంధం ఇంకా బలపడుతుంది. అంతేకాదు, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక చిన్న సలహా, చిన్న చిన్న గొడవలు, అపార్థాలు రాగానే వాటిని పెద్దవి చేసుకోకండి. కొంచెం ఓపిగ్గా ఉంటే చాలు, అంతా సర్దుకుంటుంది. కుటుంబంలో కొన్ని విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన గొడవలు టెన్షన్ క్రియేట్ చేయొచ్చు. మీ అమ్మగారి ఆరోగ్యంపై ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టండి. అలాగే నెల రెండో భాగంలో తోబుట్టువులతో మాట్లాడేటప్పుడు కొంచెం సున్నితంగా ఉండటం మంచిది. ఇప్పుడు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన రెండు విషయాలు అంటే డబ్బు, ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండింటి విషయంలో కూడా బ్యాలెన్స్డ్ అప్రోచ్ చాలా అవసరం. మీ ఫైనాన్షియల్స్ చూస్తే నెల మొదట్లో బృహస్పతి దయవల్ల డబ్బు చాలా వణుగుదొల్లోతూ వస్తోంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కాని ఆ జోష్లో అజాగ్రత్తగా ఉండొద్దు. ఎందుకంటే నెల రెండో భాగంలో అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. అందుకే ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు చాలా ఆలోచించి అడుగువేయాలి. ఆరోగ్యం విషయంలో ఈ నెల కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి. చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు, డైజెషన్ ప్రాబ్లమ్స్ లాంటివి వచ్చే అవకాశముంది. వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఒత్తిడి కావచ్చు. సో మంచి ఫుడ్ తీసుకుంటూ స్ట్రెస్ను వీలైనంత తగ్గించుకుంటే ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడొచ్చు.
సరే, మరి చదువుకునే పిల్లల సంగతేంటి? స్టూడెంట్స్కి ఈ నెల ఎలా ఉండబోతోందో చూద్దాం. స్టూడెంట్స్కి కాన్సంట్రేట్ చేయటం ఈ నెల కొంచెం కష్టంగా అనిపించొచ్చు. ఏవేవో ఆలోచనలు, డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ అస్సలు కంగారు పడకండి. డిసిప్లిన్తో కష్టపడితే, మంచి టీచర్ల హెల్ప్ తీసుకుంటే సక్సెస్ మీదే, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. చూశారు కదా, ఈ నెలలో మంచి ఉంది, కొన్ని సవాళ్లు ఉన్నాయి. మరి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుని ప్రశాంతంగా ముందుకు సాగటానికి ఒక సింపుల్ ఆధ్యాత్మిక పరిహారముంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంత పాజిటివ్, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు మన లైఫ్లో బ్యాలెన్స్ ఎలా తెచ్చుకోవాలి? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న కదా? దీనికి జ్యోతిషశాస్త్రంలో ఒక చాలా సులువైన సమాధానముంది. ఈ నెలలో ఎదురయ్యే అన్ని శక్తుల మధ్య సామరస్యాన్ని తీసుకురావడానికి జ్యోతిష్యశాస్త్రం ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ రెమెడీని సూచిస్తుంది. మీ ఇంట్లోగాని మీకు అందుబాటులో ఉన్న ఏదైనా తోటలోగాని ఒక అంజూర మొక్కను నాటండి. ఆ మొక్క పెరిగే కొద్దీ మీ జీవితంలో కూడా పాజిటివ్ ఎనర్జీ పెరిగి అంతా మంచి జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.